Please do subscribe to Prajabheri News Channel.
ప్రపంచ దేశాల్లో సైతం ఎన్సిసికి మరియు తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో నిజామాబాద్ జిల్లాలో ఎన్సిసి క్యాడర్ని ఏపీ, తెలంగాణ రాష్ట్ర ప్రత్యేకంగా ఖ్యాతి నిలబెట్టిన ఖ్యాతి మన పిల్లలకు ఉన్నది. నిజామాబాద్ నుంచి ఆరు కాలేజెస్ ప్రతిజ్ఞ వరకు వీరి ప్రతిష్ట దేశమంతటా ప్రతిష్ఠింప చేసేలా ఈ పిల్లలు కష్టపడ్డారు. ఈ పిల్లలను మనం అభినందిద్దాం, మనము ఆనందిద్దాం. దేశ ప్రగతిని, వీటిని కాపాడడంలో వీరి ప్రముఖ పాత్ర ఉందని మనం అందరికీ తెలియజేద్దాం. ఇటువంటి కార్యక్రమాలు తెలిసినప్పుడు దేశభక్తిని వీరు ప్రదర్శించే కార్యక్రమాలకు మనం నిలువెత్తు నిజ నిలువుటద్దంగా వీళ్ళు నిలుస్తున్నారంటే వీరు రానున్న రోజుల్లో దేశానికి కీలకంగా మారుతున్నారు. దేశ రక్షణలోను మరియు క్రమశిక్షణలోను వీరందరికీ ఐకాన్గా నిలుస్తున్నారు. ఎన్సిసి అంటేనే దేశభక్తి, your defenders అంటే మీరు వారి మీద ఆధారపడ్డము, వారు మీ మీద ఆధారపడడం, దేశం వారి మీద ఆధారపడడం అని గొప్ప ఇక్కడ మనం గుర్తించాలి. NCC is the good best.
Please do subscribe to Prajabheri News Channel.